హాయ్ సిస్టర్స్, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నానండి. ఇది మనకి బ్రాండెడ్లో అన్నమాట. కుంకుమ బ్రాసో శారీస్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. లాంగ్ బ్యాక్, దీంట్లో కొంచెం లెనిన్ మిక్స్ ఉంటుంది. చాలా కూల్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ అని చెప్పొచ్చు. ఎక్కడ రఫ్నెస్ కూడా ఉండదు. మీకు Normal wash కూడా చేసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. స్కానర్ మాత్రమే యూజ్ చేయాలి సిస్టర్స్. అలాగే ప్రాసెస్ ఏంటి అంటే, ఇప్పుడు మీకు ఈ సారీ నచ్చింది అనుకోండి, ఈ సారీతో సహా స్క్రీన్ షాట్ తీసేయండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్, ఇక్కడ మూడు నెంబర్లు ఇచ్చాం కదా, ఏదైనా ఒక్కటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టూ టూ నెంబర్స్కి పెడితే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది, క్యాన్సిల్ అయిపోతుంది ఆర్డర్. ఒకటే నెంబర్కి పెట్టండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కూడా మెన్షన్ చేయండి, ఇది కంపల్సరీ అనమాట. అలా మెన్షన్ చేస్తే శారీ ఉంటే వెంటనే మీకోసం పక్కన పెట్టేస్తాం. ఓకేనా? తర్వాత మీకు స్కానర్ పంపిస్తారు. స్కానర్ పంపించిన తర్వాత పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ కంపల్సరీ పెట్టాలి. పెట్టిన తర్వాత క్లియర్గా అడ్రస్ ఇవ్వాలి. అడ్రస్ ఇచ్చిన తర్వాత మీకు పోస్టల్ అయితే పోస్టల్ అని, డిటీడీసీ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. పోస్టల్ అయితే కనుక టెన్ వర్కింగ్ డేస్ లోపు రాకపోతే కనుక ఒక్కసారి మీ పార్సల్ ఏదైతే ఉంటుందో, పార్సల్ దగ్గరే ఉంటుంది కదా మనకి పోస్ట్ ఆఫీస్ నియర్ బై ఊర్లలో అంటే, ఒక్కసారి చూపిస్తే వాళ్ళు మీకు పార్సల్ ఇచ్చేస్తారు. డిటీడీసీ అయితే మాత్రం మేము ఒకసారి చెక్ చేస్తాం. ఓకేనా? అదైతే మనం ఫాలో అప్ చేయగలం. ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టాక్ సిస్టర్స్ ఇంత ఉంది, కింద వరకు కనిపిస్తుంది కదా, ఇంత స్టాక్ ఉంది. ప్లస్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంత మాత్రమే ఉంది, ఇంకా ఎక్స్ట్రా లేవు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మేము చెప్పిన ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, ఉంటే పే చేస్తామని వెంటనే ఫోటో పెట్టిన తర్వాత అలా గనక చేస్తే ఆల్మోస్ట్ అందరికీ దగ్ దొరుకుతుంది అండి శారీ. తొందరగా అయిపోతున్నాయి శారీస్ అన్నీ కూడా. శారీకి ఫస్ట్ బ్లౌజ్ చూపించేస్తాం మీకు. చాలా మంచి colour, chocolate brown colour, snuff colour అని కూడా చెప్పొచ్చు. బ్రాసో డిజైన్తో ఉంటుందండి. సిల్వర్ కలర్ బ్రాసో డిజైన్, కలర్ఫుల్గా ఉంటుంది. నేను స్టెప్స్ పెట్టాను కదా, ఇది చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా చక్కగా మొత్తం వీవింగ్తో, silver colour weaving and colourful వీవింగ్తో ఉంటుంది. జస్ట్ మనకి లుక్ వచ్చేసరికి సాటిన్ బోర్డర్ లాగా ఇచ్చారు, కానీ ఇది సాటిన్ బోర్డర్ కాదు. ఇది మనకి లెనిన్, చందేరి ఆ టైప్ ఆఫ్ బోర్డరే ఇచ్చారు. ఇక్కడ ఉన్న డిజైన్ అంతా కూడా వీవింగ్ డిజైన్, ప్రింటెడ్ టైప్ కాదు. ఓకే, పళ్ళు బాగా ఇచ్చారండి దీనికి. ఈ సారీకి పళ్ళు చూడండి ఎంత చక్కగా ఇచ్చారు. నిండుగా ఉంది, నీట్గా ఉంది, డిగ్నిఫైడ్గా ఉంది. స్టెప్స్ పెట్టుకునే వాళ్ళు కట్టుకుంటే కనుక ఎలా ఉంటుందో మీరు చూసుకోవచ్చు. సింగిల్ లేయర్ అయితే కనుక డిజైన్ అంతా కూడా హైలైట్ అవుతూ ఉంటుంది, చాలా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. సింగిల్ లేయర్ వేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ మనకి పర్ఫెక్ట్ షేప్ కావాలి, పర్ఫెక్ట్గా ఎలా ఉన్నామో మనం చూసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ స్టెప్స్ పెడితేనే బాగుంటాయి ఈ శారీస్. దీంట్లో కలర్ చార్ట్ అంటే లేదు అండి, మనకి ప్రజెంట్ వచ్చింది ఒకటే కలర్ కాబట్టి నేను ఒకటే కలర్ చూపిస్తున్నా. ప్రతి వెరైటీ కూడా ఆల్మోస్ట్ రీస్టాక్ అయితే చేస్తున్నాం. మొన్న రెడ్ కలర్ బాందిని శారీస్ కూడా రీస్టాక్ చేసాము. తర్వాత కొరియా షిఫాన్ త్రీ హండ్రెడ్ శారీస్ తెప్పించాం. ఫోర్ హండ్రెడ్ ఉన్నాయన్నారు, త్రీ త్రీ ఫిఫ్టీ శారీస్ అయితే తెప్పించాం. ఆ రోజైతే ఎంత హడావిడి ఎంత హడావిడి అండి. అంటే ఆ రోజు అంటే మేము ఈ ఇది ఏ రోజు పెడతామో తెలీదు. నేను చేసేదైతే ఈరోజు మార్నింగ్ పెట్టాను కొరియర్ షిఫా కొరియర్ షిఫాన్. ఈరోజు వీడియో చేస్తున్నాను ఇది కాబట్టి ఇది ఏ రోజు పెడతామో తెలియదు కాబట్టి నేను ఆ రోజు అని మెన్షన్ చేస్తున్నా. నేను వేసుకున్నటువంటి సింపుల్ Jewellery ఒక్కసారి చూడండి సిస్టర్స్, ఎంత బాగుందో. చక్కగా మనం తాళిబొట్టు గొలుసు మీద కూడా వేసుకోవచ్చు. కానీ ఇది దీని మీద హైలైట్ అవుతుందో లేదో నాకు తెలీదు. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా చిన్నగా చాలా బాగున్నాయి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్. ఇప్పుడు నేను మీకు ఇది ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇది మన స్టేటస్లో, వాట్సాప్ స్టేటస్లో పెడతాము. అలాగే ఇంకొకటి వాట్సాప్ గ్రూప్, వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాము. మీరు చూడండి, డిజైన్ కొంచెం జూమ్ చేసి చూసుకుని మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఏ వస్తువైనా జాగ్రత్త చేసుకునే విధంగా జాగ్రత్త చేసుకుంటే పది సంవత్సరాలైనా ఉంటుంది. ఎంత కాస్ట్లీది కొన్నా రఫ్ అండ్ టఫ్ ఎట్లా పడితే అట్లా జాగ్రత్త లేకుండా పడేస్తే నాలుగు రోజులకే పోతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సేమ్ మధ్యలో మనకి లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. అటు ఇటు పికాక్ డిజైన్ కూడా వచ్చింది, కనిపిస్తుందమ్మా? ఓకే, అటు ఇటు పికాక్ డిజైన్, కిందంతా కూడా సౌత్ సీ పర్ల్స్, ఒకటి పింక్ స్టోన్ ఇచ్చారు, ఇంకొకటి మనకి లక్ష్మీదేవి అమ్మవారిని అయితే ఇచ్చారు. ఇది మనకి ఆల్టర్నేట్గా ఇట్లా చిన్న చిన్న బ్లాక్స్ని మనకి ఫిక్స్ చేశారు. సేమ్ యాజ్ it is. పైన వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారు, కింద పింక్ కలర్ స్టడ్. దగ్గరగా చూపించే కన్నా కూడా ఓవరాల్గా వేసుకుంటే ఇలా ఉంటుంది సిస్టర్. తాళిబొట్టు గొలుసుతో వేసుకుని చూపిస్తున్నా, లేదు సింపుల్గా చిన్నపిల్లలకి కూడా మనం ఇలా వేసుకోవచ్చు. ఇది మనకి ఇయర్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి స్క్రూ టైప్ కాదు, పుష్ బ్యాక్ అంటారు కదా, ఆ టైప్ అన్నమాట. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా ఇవే వస్తున్నాయి. కాస్ట్ వచ్చేసి సెవెన్ ట్వంటీ రూపీస్, కోడ్ వచ్చేసి ఫైవ్. ఓకే, కలర్ఫుల్గా ఉంటుందండి, నిండుగా కనిపిస్తుంది చక్కగా. ఈ ఈ చైన్ వచ్చేసి మనకి బయట nine hundred rupees, eight ninety nine అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర ఓన్లీ సెవెన్ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇది బ్లౌజ్ చూపించాను కదా ఇంతకుముందు బ్లౌజ్, ఇలా చాక్లెట్ బ్రౌన్, కొంచెం రేర్ కలర్. అంటే బ్లౌజ్ అండ్ శారీ అంతా కూడా ఒకటే కలర్ రావడం అనేది కొంచెం రేర్గా వస్తుంది చాక్లెట్ బ్రౌన్ కలర్ అనేది. దాంట్లో రకరకాల డిఫరెంట్ డిఫరెంట్గా వేరే వేరే కలర్స్ మిక్స్ చేసేసి వేస్తూ ఉంటారు. కానీ ఈ కలర్ కాంబినేషన్ మాత్రం స్పెషల్ అనే చెప్తాను. మీకు నచ్చితే కనుక ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకుని చక్కగా మీకు ఫాస్ట్గానే మేము కొరియర్ కూడా చేసేస్తాం. కింద డిస్క్రిప్షన్ చూడకుండా కానీ చదవకుండా కానీ ఎవరు కూడా మా దగ్గర శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. కింద మేము ఏదైతే డిస్క్రిప్షన్లో పెట్టామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. అలాగే అది ఫాలో అయితే కనుక మీరు ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా? అందరూ ఒకసారి చూసి మీకు నచ్చితేనే శారీస్ ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.